అవును. హ్మ్.
దగ్గర దగ్గరగా లక్ష కోట్ల రూపాయలని అతను లక్ష లక్ష ముప్పై వేలు అంటున్నాడు.
హ్మ్.
అదే పోనీ ఇప్పుడున్న పథకాలన్నీ తీసేస్తాయి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఇప్పుడు పథకాలు ఏం కొనసాగిస్తాను కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు డెబ్బై వేల కోట్లు అండి, ఇది తీసేసేయండి, లక్షన్నర కోట్లు.
హ్మ్. హ్మ్.
లక్షన్నర కోట్ల రూపాయలు ప్రతి ఏడాది సంక్షేమానికి ఖర్చు పెట్టి మన బడ్జెట్ ఎంత?
హ్మ్.
రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు మొన్న ఇచ్చింది లాస్ట్ బడ్జెట్, రెండు లక్షల పాతిక వేల కోట్లు.
ఓకే. హ్మ్. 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 లాస్ట్ బడ్జెట్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికే లక్షన్నర కోట్లు అయితే జీతాలకి మళ్ళీ పెంచుతాం, పిఆర్సీలు వేస్తాం, ప్లస్ మధ్యంతర భృతి ఇస్తాం అన్నారు.
హ్మ్. పీఆర్‌సీ అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తొంభై వేల కోట్లు ఉంది.
అబ్బా! హ్మ్.
ఇప్పుడు అవి ఎంతకెళ్తుంది?
మళ్ళీ ఒకటో తారీఖుకే జీతాలు ఇస్తా ఉంటారు.
ఒకటో తారీఖు జీతం.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే ముందు నేను అధికారంలోకి వచ్చాక ఎవడేందో అప్పుడు చూసుకుందాంలే, అప్పుడు దబాయించవచ్చు, దూషించవచ్చు, లేకపోతే రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఫస్ట్ శ్వేతపత్రాలను రిలీజ్ చేస్తారు ఒక మూడు నెలల పాటు.
హ్మ్. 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 హ్మ్.
మొత్తం రోజు పవన్ కళ్యాణ్ ఓ పక్కన ప్రెస్ మీట్ పెట్టి, చంద్రబాబు ఓ పక్కన ప్రెస్ మీట్ పెట్టి, అవసరమైతే కమ్యూనిస్టులను ప్రెస్ మీట్ పెట్టించి జగన్మోహన్ రెడ్డి నాశనం చేసాడు రాష్ట్రాన్ని, దాన్ని బాగు చేస్తున్నాం బాగు చేస్తున్నాం బాగు చేస్తున్నాం, ఇంకా అందుకని ఇంకొంచెం టైం పడుతుంది ఇంకొంచెం టైం పడుతుందని ఒక ఆరు నెలల తర్వాతన ఇక జనాలు అలవాటు పడతారు, వీళ్ళు ఎవరో సావరెట్ట చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా నాలుగేళ్ళు అయిపోయాక jagan అనేవాడు మళ్ళీ వస్తే మీ భూములు లాక్కుంటాడు, అందుకని ఈ బాకండి ఓటని వెళ్తారనమాట.
హ్మ్. హ్మ్.
అది.
హ్మ్. చాలా డేర్ చేసి అడిగేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు? అధికారం రాగానే తొలి సంతకం మెగా డిఎస్సి మీద చేస్తాను, నోటిఫికేషన్ విడుదల చేస్తాను. ఆయన చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకు ముందే లేదు యాక్చువల్గా, ఎప్పుడు నైంటీ సిక్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు చాలా మంది. అందుకే కదా ఇప్పుడు మెగా.